మాకు మీ భూమి తీసుకుంటా ఫార్మా కంపెనీ చేస్తా అంటే మాకు అడగలు ఉండే, అడగలు ఉండే కదా మాకు. ఏంటి అడగలేవు? అందరు రాజీ ఉండారు అంటే చెప్తావంట. ఎవరు రాజీ ఉండారు? ఎవరికి అడిగి నీకు రాజీ చేసినారు? మీనా మీనా తిరిగి ఇట్లా అంటే ఇస్తారా ఎవరన్నా? మీ భూమి మేము కొనుక్కుంటాము, ఫార్మా కంపెనీ పెడతాము అంటే భూమి వాళ్ళకి అడగలే కదా. ఆడ పొల్లపాడు కాడ కూర్చొని మీరు తిని తాగి మాట్లాడినారు. కానీ ఆ భూమి అందరు రాజీ ఉండరు అంటే ఎవరు రాజీ ఉండరు? మాకు అడగట్లు ఉండే 3 ఎకరాలు ఉండే, 3 ఎకరాలు ఉండే. అయితే నాకు అడగట్లు ఉండే, మాకు పేద మనుషులకు తండా పేద మనుషులు ఉండరు, మేము ఉండము, మీ భూమి మేము తీసుకుంటాం, ఫార్మా కంపెనీ వేస్తాము అంటే అడగట్లు ఉండే కదా. ఊకనే ఊకనే ఫార్మా కంపెనీ రాజీ అయినారు అందరూ అంటాని అంటే మాట సరిపోయినా?